Welcome to Inside Edge. ఎవరు చేసిన కర్మకు వారు అనుభవించక వాళ్ళ పూర్వీకులు ఏమైనా మీదేసుకుంటారా? ఇప్పుడేమి సేతుర లింగా అంటూ సోషల్ మీడియాలో మాత్రమే కాదు, బహిరంగంగా కూడా ర్యాగింగ్ చేస్తున్నారు ycp క్యాడర్. మమ్మల్ని గుండెల మీద తన్నిపోయినందుకు తగిన శాస్తే జరిగింది అంటూ శాపనార్థాలు కూడా పెడుతున్నారు ఫ్యాన్ పార్టీ కార్యకర్తలు. ఇంతకీ ycp క్యాడర్ ర్యాగింగ్ చేస్తోంది ఎవరిని అనే కదా మీ డౌట్? వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళండి. నిండు అసెంబ్లీ సాక్షిగా ఏపీ సీఎం వైఎస్ జగన్ను ఆ పార్టీ ఎమ్మెల్యేలు మరీ ముఖ్యంగా ఆకాశానికి ఎత్తేసిన ఎపిసోడ్ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. మా హార్ట్ బీట్ విన్నా కూడా ఆ గుండె లబ్ డబ్ అని కొట్టుకోదు, జగన్ జగన్ అని కలవరిస్తుంది అంటూ ముప్పై మూడు వంకర్లు తిరుగుతూ ఎవరు చెప్పుకొచ్చారో గుర్తుకు వచ్చింది కదా. Yes, she is none other than Tadikonda M L A Undavalli Sridevi. Y C P సునామీలో తాడికొండ స్థానాన్ని కైవసం చేసుకొని వచ్చిన శ్రీదేవి ఒక రకంగా వారియర్ అనే చెప్పాలి. కానీ ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. జగన్తో విభేదాల నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ విప్కు వ్యతిరేకంగా ఓటు వేసి ఫ్యాన్ రెక్కలు విరగ్గొట్టి సైకిల్ సవారీ చేయటం వరకు అబ్బో చెప్పుకుంటే ఎన్నో ట్విస్టులే ట్విస్టులు. మా గుండె లబ్డబ్ అని కాదు, జగన్ జగన్ అంటూ కొట్టుకుంటుంది అని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన శ్రీదేవినే అదే అసెంబ్లీ ల్యాబీల్లో బహిరంగ సభల్లో జగన్ను సైకోతో పోలుస్తూ సైకో పోవాలి సైకిల్ రావాలంటూ గర్జించింది. అప్పుడు కాస్త గొంతు బొంగురు పోయినా తొక్కలో నొప్పి, టాబ్లెట్ వేసుకుంటే పోతుంది, ఎలాగూ డాక్టర్నే కదా అనుకుంది. సౌండ్ రాకున్నా, తన స్లోగన్స్ కు రీసౌండ్ ఆశించినంత మేరకు రాకున్నా సరే తాడికొండ బీఫామ్ తెచ్చుకుని డీజే కొట్టు డీజే అందామనుకుంది. కానీ తాడికొండ బీఫామ్ tdp అధినేత chandrababu ఆమెకు ఇవ్వలేదు. ఎక్కడో తేడా కొడుతుందమ్మా అంటూ క్యాడర్ చెప్తున్నా ఖమోష్ పిక్చర్ అభి బాకీ హే అంటూ చెప్పుకొచ్చింది. తిరువూరు లేదా బాపట్ల, ఇంకా చెప్పాలంటే ఏదో ఒక రిజర్వ్డ్ స్థానం నుంచి chandrababu టికెట్ ఇస్తారులే అనుకుంది. కానీ chandrababu మార్క్ రాజకీయం తెలుసుగా. కట్ చేస్తే ఉండవల్లి శ్రీదేవికి tdp నుంచి టికెట్ కాదు కదా, భవిష్యత్తుపై భరోసా కూడా ఇవ్వలేదు chandrababu నాయుడు.
ఇప్పుడేం చేయాలి? కక్కలేదు, మింగలేదు, అన్నింటికీ మించి ycp ముందు ముఖం చూపించలేదు. అంతటా శత్రువులే. బాపట్ల ఎంపీ నందిగం సురేష్ నుంచి తాడికొండ మాజీ ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ వరకు ఎవరితోనూ సఖ్యత లేదు. chandrababu ను కలిసి నన్ను ఇలా నడి రోడ్డులో నిలబెట్టారెందుకు అని నిలదీసే సీన్ అంతకన్నా లేదు. పోనీ మళ్లీ జగన్ వద్దకే వెళ్లి అన్నా చెల్లెల అనుబంధం జన్మజన్మల సంబంధం అని సాంగ్ పాడుదామన్నా సీఎం క్యాంప్ ఆఫీస్ గేటు వద్దకు కూడా ఆయన రానివ్వడు. అందుకే ఏం చెయ్యలేక, ఎవరితో చెప్పుకోలేక ట్విట్టర్లో బాధ చెప్పుకుంది undavalli sridevi. రాజకీయాలు ఇంత దారుణంగా ఉంటాయా? నమ్మించి ఇలా గొంతుకోస్తారా? ఎవరు ఏమిటో తెలిసి వచ్చింది అంటూ ఓ కత్తి ఎమోజీ ఉంచి tweet చేసింది. ఇది చూసిన ycp క్యాడర్ ఆగుతుందా? ట్వీట్లు రీట్వీట్లతో విరుచుకుపడుతోంది. టిట్ ఫర్ టాట్ అంటూ ఒకరు అంటుంటే ఊహించిందే అంటూ మరొకరు, వెన్నుపోటు పొడిచి మరొక వెన్నుపోటు దారుడి పంచన చేరినందుకు తగిన శాస్తే జరిగింది అంటూ పోస్టులతో పొడుచుకు తింటున్నారు. పాపం chandrababu హ్యాండ్ ఇచ్చారు. జగన్ గేటు కూడా టచ్ అయినివ్వరు. వెనక్కు తిరిగి చూసుకుంటే pawan kalyan బాలకృష్ణతో కలిసి దిగిన సెల్ఫీలు మాత్రమే మిగిలాయి. అవి కూడా ఇప్పుడు ఏమున్నదక్కో అంటూ వెక్కిరిస్తున్నాయి. పాపం శ్రీదేవి రాజకీయమనే వైకుంఠపాళిలో నిచ్చెనలు మాత్రమే ఉంటాయనుకుంది. పాములు ఉంటాయి, కాటు వేస్తే కిందకు కూలబడతాం, తిరిగి లేవటం కష్టమేనని తెలుసుకోలేకపోయిందంటున్నారు పొలిటికల్ పండితులు.